Hi friends, welcome back to my channel. So today video వచ్చేసి మా తమ్ముడితో వ్లాగ్ అయితే చేశానండి. వీడైతే అసలు ఎప్పుడు హైదరాబాద్ రాలేదు. నా మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది. ఇప్పుడు ఫస్ట్ టైం అయితే వచ్చాడు. సో తమ్ముడు వచ్చాడు కదా, ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నాను నేనైతే. ఇంకా మేనల్లుడితో వాడు మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికైతే టీ బాగా అలవాటండి. వాడికి వాడు నేను కలిసి టీ తాగాము. వాడికైతే ఇంటర్వ్యూ ఉంది, ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. లెగరా టీ తీసుకోరా అంటే అప్పుడు వాడికి అర్థమవుతుంది, ఓహో వీడియో తీస్తున్నావా అని వెంటనే జుట్టు సరి చేసుకొని రెడీ అయిపోతున్నాడు. ఇంక వాడు నేను చక్కగా టీ తాగేసాము మాట్లాడుకుంటూ. చాలా డేస్ తర్వాత మీట్ అయ్యాం కదా, ఏ ఏ మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఇద్దరం కలిసి. వీడైతే రా శ్రీరామనవమి ముందు రోజు అయితే వచ్చాడండి. ఇంక శ్రీరామనవమికి వచ్చాడు కదా, ఇంకా గుడికి వెళ్ళాము. అక్కడ అన్నదానం అయితే చేసేసాము. తర్వాత వాళ్ళ మేనల్లుడితో ఫుల్ అయితే ఎంజాయ్ చేశాడండి. వాడే అస్సలు ఒక ఆట ఆడిచ్చాడు. వీడు ఆడిని ఆడు వీడిని ఇద్దరు కలిసి చక్కగా ఆడుకున్నారు. అంతే అనుకుంటా, మేనమామ మేనల్లుడు కదా, బ్లడ్ రిలేషన్ అలా ఉంటాయి. మస్తు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఇద్దరు కలిసి. వాడు ఏడిచినా వీడు వదలడండి. వీడు ఆడు ఆడు ఏదో ఒకటి అంటూనే ఉంటాడు, వీడు అలాగే తంతానే ఉంటాడు. ఇద్దరు అల్లరి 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 చేసుకుంటూ ఉన్నారు. చూడండి వాడు కాలుతో ఎలా తంటున్నాడు వాళ్ళ మామని. వదిలేరా ఎందుకు అలా తన్నించుకుంటావు అంటే తన్నని తన్నని ఎలా తంతాడో నేను చూస్తాను అని చెప్పి ఇద్దరు కలిసి తన్నుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఏంటో మాట్లాడుకుంటూ అరుచుకుంటూ ఉన్నాడు. మా అమ్మ మా అమ్మ తాత తాత అంటా ఉన్నాడు. ఏంటో వాళ్ళు వాడు మాట్లాడేసుకుంటూ వాళ్ళ మామని తంతా ఉన్నాడు. ఇంకా ఆ రోజైతే పడుకోనే పడుకోలేదు, వాళ్ళ మామతో ఆడుకుంటూనే ఉన్నాడు. వాడు కూడా ఇంటర్వ్యూకి ఏం ప్రిపేర్ అవ్వకుండా వీడితోనే ఆడుకుంటూ కూర్చున్నాడు. ఇంకెక్కడా తన్నట్లేదండి, మొహం మీద తంతూ ఉన్నాడు, మొహం మీద వాడు తన్నించుకుంటూ ఉన్నాడు. వదిలేరా అంటే వీడు వదలడు, రారా అంటే వీడు రాడు. ఇద్దరు కలిసి మస్తు ఎంజాయ్ చేశారు. ఇంకా ఫైనల్గా ఇద్దరు ఆడుకుంటూనే ఉన్నారు. అలాగే ఇంక వాడు పైకి తీ ఎత్తడం అని భయపెట్టడం అని నేర్పించడం అలాంటివన్నీ చేశాడు. వాడేమో ఏడుస్తూనే ఉన్నాడు, వదిలేరా అంటే వదలడు, అలా ఏడిపిస్తూనే ఉన్నాడు చూడండి. ఈ టైంలో మా పిన్ని ఉంటే పిసిట్లు తిట్టేదండి. మా పిన్ని లేదు కాబట్టి వాడికి సరిపోయింది. ఇంక తమ్ముడు వచ్చాడంటే వాడిని ఎలాగోలా వాడేసుకోవాలి కదా. సో నేనైతే వాడిని తీసుకుని అంగన్వాడికి అయితే వెళ్ళాను. ఎగ్స్ ఇస్తారు కదా, సో ఎగ్స్ తీసుకుందామని వెళ్ళాను. వారంలో మూడు సార్లు అయితే తిప్పుతారండి, వాళ్ళు ఇచ్చే గుడ్లేమో కానీ. ఇంకా అంగన్వాడికి వెళ్ళి ఎగ్స్ తెచ్చేసాను. ఇంకా తమ్ముడు వచ్చాడు కదా అని వాడికి మటన్ కర్రీ చేశాను. వీడు ఏదో ఒక వంకలు పెడతానే ఉంటాడండి. మా చిన్న తమ్ముళ్ళలాగా ఏదంటే అది తిండు, ఇది బాగాలేదు అది బాగాలేదు ఏదో ఒకటి అంటానే ఉంటాడు. వీడికి వంట చేయాలంటే చక్కగా ప్రిపేర్ అయ్యి చేయాలి. ఉప్పు ఎక్కువైంది అంటాడు, కారం ఎక్కువైంది అంటాడు, ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. ఇంకా ఫైనల్గా ఆడు నేను కూర్చొని చాలా రోజుల తర్వాత ఇద్దరం కలిసి తిన్నాము. వాడైతే చూడండి వీడియో చేస్తున్నప్పుడు ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తున్నాడో ఏదో అంటున్నాడు నన్ను. అయితే ఫైనల్గా తినేసాడు. ఇంక ఇంటర్వ్యూకి అయితే రెడీ అయిపోయాడు. ఇంటర్వ్యూకి అయితే వెళ్తున్నాడు. మా అన్నయ్య వాళ్ళ బండి తీసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చేసాడు.
నార్మల్గా అయితే ఇంటర్వ్యూ పని మీద అయితే వచ్చాడు మా ఇంటికి. ఇంకా వాళ్ళ మామకు బాయ్ చెప్పరా బాయ్ చెప్పరా అంటే వాడు అలా చూసుకుంటూ ఉండిపోయాడు. వాళ్ళ మామని వెళ్ళిపోతున్నాడు మా మామ అని అలా చూసుకుంటూనే ఉన్నాడు. బాయ్ చెప్పు బాయ్ చెప్పు అంటే చెప్పకుండా నవ్వుతున్నాడు. బాయ్ చెప్పమంటే నవ్వుతున్నాడు చూడండి ఎలా నవ్వుతున్నాడు. సో ఇదే అండి వీడియో. మా తమ్ముడు వచ్చాక ఫస్ట్ లాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.